జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనము ఇత్తడి సామాన్లు, వెండి సామాను, రాగి సామాన్లు తలతల్లాడుతూ ఉండాలంటే ఎలా తోమాలి, దేనితో తోమితే తెల్లగా అవుతాయి అనే దాని గురించి చూద్దాం రండి. అయితే నిమ్మకాయలు, చింతపండు, పాత చింతపండు మనకు లాస్ట్ ఇయర్ది నల్లగా అయింది అలాంటిది ఉంటుంది కదండి. అలాంటిది ఉన్నప్పుడు మనం ఇలా రెడీ చేసుకుంటే బాగుంటుంది. అయితే చింతపండు జతకు మళ్ళీ నిమ్మకాయలు కూడా వేశాను. నిమ్మకాయలు కొంచెం ఇట్లా ఖరాబ్ అయినట్టున్నా పర్లేదు, ఫ్రెష్ వాటికంటే కూడా అటువంటివి అయితే, ఎందుకంటే ఎప్పుడోసారి తెచ్చినప్పుడు మన ఇంట్లో మిగిలినప్పుడు అలా ఉంటాయి కదా. అవన్నీ కట్ చేసి ఒక 10-12 నిమ్మకాయలు వేసాను. ఒక పావు కేజీ అంత చింతపండు వేసాను. అందులో ఒక చిన్న కప్పులో సాల్ట్ వేసాను, ఇంత చిన్న కప్పు సర్ఫ్ వేసాను, కొంచెం తినే సోడా వేసాను, కొంచెం నిమ్మ ఉప్పు వేసానండి. ఇందులో ఇవన్నీ వేసి రెడీ చేశాను. మనం నిమ్మకాయలు చింతపండు ఉడకబెట్టుకునేటప్పుడే మనం సర్ఫ్ సాల్ట్ వేసి మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చల్లగా అయిన తర్వాత మనము మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బేసుకొని అది ఇలా అంతా కలిపేసి ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి. ఎత్తి పెట్టుకుంటే కానీ మనం ఇది నేను రెడీ చేసి అయితే 1 మంత్ పైన అవుతుందండి. ఇంతవరకు బయటనే ఉంది, బూజు రాలేదు, ఏం రాలేదు. ఎందుకంటే సాల్ట్ వేసినందుకు అనుకుంటున్నా. అందులో సర్ఫ్ వేసాము, నిమ్మ ఉప్పు కూడా వేసాము, తినే సోడా కూడా వేసాము కదా, అందువల్లనే అది బూజు రాలేదని అనుకుంటున్నా నేను. ఇంకా ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు, ఇత్తడి బిందెలు అలాంటివి ఉంటాయి కదండి, పూజ సామాన్లు అలాంటివన్నీ చాలా బాగా అవుతున్నాయండి దీంతో తోమితే. కానీ తోమగానే మనము ఒక క్లాత్, పొడి క్లాత్ పెట్టి పొడి పొడిగా తుడిచి పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా నల్లగా కావు. మనము పూజ సామాన్లు అయితే రోజు తోముతాం కదా, ఒకరోజు ఇలాగా మంచిగా తోముకున్నాం అనుకో, 2-3 రోజులు మామూలుగా తోముకోవచ్చు. కొంచెం ఏదో విమ్ లిక్విడ్ లాంటిది ఏదో ఒకటి వేసుకుంటాం కదా, అలాంటివి వేసి తోముకోవచ్చు అండి. చాలా తెల్లగా అవుతున్నవి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది ఎలా ఉంది ఏం సంగతి అనేది. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.